హాయ్ అండి, హాయ్ హలో నమస్తే, welcome back our channel all in one Parijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు అయితే ప్లాట్ దగ్గరికి వచ్చానండి. బాత్రూంలోకి, లెట్రూమ్లోకి, ఆ గుంతల్లోకి మట్టి పోయాలండి. చూసారా ఎంత ఖాళీగా ఉన్నాయో. వీటిలోకి వచ్చేసి మట్టి పోయాలండి. ఇంకో మట్టి వచ్చేసి ఇక్కడ ఉంది. ఇంకో ఈ మట్టి, ఈ మట్టి మొత్తం ఈ మూడు గుంతలలో పోయాలండి. ఈరోజైతే ఇదేను మన ప్లాట్ దగ్గరేను మట్టి సమానమనుడు ఈ కుప్ప ఎత్తిపోయడం అండి. తర్వాత వచ్చేసి కొన్ని పిల్లర్లకు బస్తాలు నిన్న సరిపోలేదు, ఇవాళ తెచ్చిండు మామయ్య. ఆ సరిపోని పిల్లర్లకు పైన బస్తాలు కట్టాలి. ఈ రూమ్లలో వాటర్ బాగా పట్టియాలి. మట్టి అనేది కుంగాల, మంచిగా సమానం అనుకుంటూ దాన్ని సాఫ్ చేసుకుంటూ నీట్గా చేసుకోవాలండి. ఈరోజైతే వీడియో అయితే ఇలాగే ఉంటుంది, ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
చూసారా అండి ఎంత హైట్లో ఉందో మట్టి. నా వెనకాల కడి ఉందండి. దాదాపుగా కడి లోతు మట్టి అండి. నా బునాది లోతు, నా హైట్ మట్టి అండి. ఇదంతా ఇదంతా ఎత్తిపోసుకున్నాను నేను. ఈరోజు సండే కదా, సండే రోజు అయితేనే నేను ఇంత ఇంత పని చేయగలుగుతాను. నార్మల్ రోజులు అయితే ఫోర్ తర్వాత వచ్చి ఇంత పని చేయలేను కదా. ఈరోజు ఎలాగైనా ఈ మట్టి అయితే ఎత్తిపోసుకొని ఈ సందులో నుంచి అయితే ఇది ఖాళీ చేయాలని గట్టిగా అనుకున్నానండి. అదే తదవుగా పని స్టార్ట్ చేశాను. ఖాళీగా మన్ను చూసినప్పుడేమో ఎత్తిపోసుకోవచ్చులే, వన్ డే మొత్తం ఈ మట్టి ఖాళీ చేయలేనా అనిపించింది. కానీ పని చేస్తుంటే మాత్రం చాలా కష్టం అనిపించిందండి. చూసే వాళ్ళకన్నా చేసే వాళ్ళకు కష్టం విలువ తెలుస్తుంది. నాకు అలాగే అనిపించింది. చూసినప్పుడల్లా ఇది సండే ఎత్తిపోసుకుంటాను, సండే ఎత్తిపోసుకుంటానని రోజు రోజు అలా పోస్ట్ పోన్ చేస్తూ నిన్న మొన్న పత్తి ఏరించానండి. టూ డేస్ పత్తి అయితే అయిపోయింది. ఇక సండే రోజు డ్రిప్పులు చుట్టేది ఉంది, కానీ ఇంకా డ్రిప్పులు వద్దు, ఇంత మట్టి ఎత్తిపోయాలంటే మనిషిని పెట్టలేను. ఈ ప్లాట్ దగ్గర కూడా మనిషిని పెట్టట్లేదు కదా, మట్టిని నేనే సాఫ్ చేసుకుంటూ నేనే నీట్గా అనుకుంటున్నాను. కూలోళ్ళని పెట్టలేక ఇక నేనే చేసుకోవాలి కదా. డ్రిప్పులు ఏముంది లేండి, ఈ మట్టి పని అయిపోయాక రోజు సాయంత్రం ఒక టూ డేస్ టూ డేస్ కాదు మళ్ళీ సండే వరకల్లా డ్రిప్పులు ఒక రోజు అది చుట్టేసుకుంటాను. ఆ పని అయిపోతుంది ఆ రోజు. కానీ అప్పట్లోపు ఈ మట్టి సర్దుకోవాలనేసి ఈరోజు ప్లాట్ దగ్గరికే వచ్చానండి. చూసినప్పుడు నాకు కొద్దిగానే ఉంది కదా, మధ్యాహ్నం లోపు అయిపోతుందని నేను అనుకున్నాను. కానీ నేను స్టార్ట్ చేసిందే టెన్ థర్టీకి అండి. వండుకొని తిని ఇంట్లో పని అంతా చేసుకొని వండుకొని తిని వచ్చేసరికి తెలియట్లేదండి. అసలు నార్మల్ టైంలో అయితే నైన్ వరకల్లా రెడీ అయ్యి జాబ్కి ఎట్లా వెళ్ళిపోతామో ఏమో కానీ సండే రోజు వచ్చిందంటే బట్టలన్నీ పిండుకొని ఎంత పని చేశానో ఇంట్లో అయితే టెన్ థర్టీ అయిపోయిందండి. తిని టైం చూసుకునేసరికి ఇక చేసేది ఏం లేదు, ఇక్కడే ఉంటే టైం వేస్ట్ అయిపోతుంది, ఇప్పుడైనా వెళ్ళి స్టార్ట్ చేయాలనుకొని ఇంక అప్పుడే టెన్ థర్టీకే వచ్చానండి ప్లాట్ దగ్గరికి. అయితే చూస్తే కొద్దిగా అనిపించింది కానీ ఎత్తుతుంటే తెలిసిందండి దీని భాగోతము. ఫస్ట్ రెండు టెంకాయలు తెచ్చి ఎత్తానండి.
కిందికి పోతూ ఉంటే పోతూ ఉంటే రెండు టెంకలు ఎత్తుకోవాలి, మళ్ళీ ప్లాట్లోకి ఎత్తుకుపోయి పోయాలి కదా. రెండు టెంకలు అయితే ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ఎత్తుతూ ఉంటే మట్టి కూడా కిందికి పోతుంది కదా. రెండు టెంకలు ఎత్తి పైన పెట్టి మళ్ళీ పైకి వెళ్ళి ఆ రెండు టెంకలు తీసుకుపోయి పోసి మళ్ళీ వచ్చి కిందికి దిగి మట్టి ఎత్తాలంటే ఆలస్యం అవుతుంది. ఇక చేసేది ఏం లేక ఉన్న టెంకలు మొత్తం పట్టుకొని వచ్చానండి. ఎనిమిది టెంకలు ఉన్నాయి, చిన్నవి నాలుగు, పెద్దవి నాలుగు. ఆ ఎనిమిది టెంకలు ఎత్తుకొచ్చుకొని ఎనిమిది టెంకలు ఒక్కసారిగా నింపి పెట్టుకొని తర్వాత తీసుకెళ్ళి బాత్రూంలోకి, లెట్రూమ్లోకి, తర్వాత ఇవతల ఖాళీ ప్లేస్లో పోసాను. అయితే ఖాళీ ప్లేస్ కొంచెం ఈ మూడు నిండంగా ఇంకా కొంచెం మట్టి మిగిలిందండి. అయితే లాస్ట్కు పోయే మట్టి ఎత్తనీకి నాకు అస్సలు నా లోతు మట్టి కదా, నేను కింద పారతోటి ఎత్తుకొని ఆ భీమ్ మీదికి టెంక లేబట్టనీకే మస్తు బాధ అయిందండి నాకు. పట్టుకోక పట్టుకోక పార పట్టుకొని నా ఇల్లు పుణ్యమా పార పట్టుకొని కూడా ఫోన్ చేస్తున్నాను కదా పని. నార్మల్గా అయితే ఏ కూలి పోయినా ఏమైనా పార పట్టుకొని చేసింది అయితే ఎన్నడూ లేదండి. బొగ్గులు రావడం, కాయలు కాయడం అలా ఉంటుంది. ఈ రోజంతా ఇదే టెంకలా ఎత్తుకొని బాత్రూమ్ లెట్రిన్లలో పంచిపోవడమే పంచిపోయడమే కదా. చేతులు అయితే బాగా నొప్పి పెట్టినాయండి. ఈ రాళ్ళల్లో నడవలేక కాళ్ళకు చెప్పులు కూడా వేసుకోలేదండి. ఎందుకంటే కాళ్ళు ఇలాగే నడిస్తే బాగుంటుంది, రక్త ప్రసరణ బాగా అవుతుంది, ఎందుకు కాళ్ళకు చెప్పులు అనేసి కూడా చెప్పులు వేసుకోలేదండి. నాకు నడిచేటప్పుడు అంత బాగా ఏమనిపించలేదండి. మా మట్టిలో రాయి కూడా ఉంది, చిన్న గులకరాళ్ళు ఉన్నాయి, పెద్ద గులకరాళ్ళు ఉన్నాయి కదా, అవనేది బాగా ఒత్తుకపోయింది. పని చేసేటప్పుడు నాకు అంత ఏమనిపించలేదండి. సాయంత్రం అయ్యేసరికి కాళ్ళు కూడా నొప్పులు పెట్టినాయండి. చూసారా ఎలా ఎత్తుకుంటున్నానో అడుగు మట్టి ఒక్కొక్క టెంక ఒక్కొక్క టెంక నింపుకొని ఇలా పెట్టుకున్నానండి. అయితే ఇవి టెంకెలు పెద్ద టెంకెలు అయితే లేవనీకైతే ఒక సెకండ్స్ ఆగుతున్నానండి. ఫైవ్ సెకండ్స్ అట్లా ఆగి తర్వాత పైకి లేపి పెడుతున్నాను. చాలా కష్టం అనిపించింది. చిన్న టెంకలు అంత కష్టం అనిపించలేదు, బాగా లేసినాయండి. చూసారా ఎంత ఖచ్చితంగా లేపుతున్నానో పైకి. దాదాపుగా నా చెస్ట్ కాడుకుందండి గోడ. అంత హైట్న పెద్ద టెంకని లేపాలంటే చాలా ఇబ్బంది అనిపించింది. naapani కదా, naapani నాది తొందరగా అయిపోవాలి, ఈ మట్టి ఈరోజు ఫినిష్ అయిపోతే తర్వాత వాటర్ పట్టించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇది కంప్లీట్ చేయాలి. ఏ మనిషిని పెట్టినా డబ్బులే ఖర్చు అవుతాయి, ఇక నేను చేసేది ఏం లేదు. ఉదయం సాయంత్రం, ఉదయం నుంచి సాయంత్రం వరకు విరామం లేకున్నా విరామం తీసుకొనైనా సరే ఈరోజు అయితే ఈ మట్టి ఎత్తిపోయాలని అనుకొని ఇంక స్టార్ట్ చేశానండి. నాకు చూసుకోలేదండి టైము, టెన్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు కంటిన్యూగా ఎత్తుతూనే ఉన్నానండి. ఇక మా అంటే ఇరవై టెంకల మట్టే ఉంది కానీ ఇంక అప్పటికి నా ప్రాణం అలసిపోయిందండి. ఎందుకంటే కింద టెక్కెత్తుకొని నేను బునాది మీద పెట్టడం అంటే ఇక శక్తి సరిపోవట్లేదు. టైం చూసారకే వన్ థర్టీ అయ్యిందండి. ఇంక అప్పుడు పేగులు మంచిగా ఆకలి అవుతుందండి, గుడగుడ గుడగుడ సౌండ్ వస్తుంది. మార్నింగ్ కొంచెం కొంచెం అంటే మంచిగానే తినిపోయాను కానీ గంత పని చేశాను కదా, ఇంకా పేగులు కూడా కూడా అంటున్నాయి. టైం చూసేసరికి వన్ థర్టీ అయిందండి. ఇంకా వెళ్ళి అన్నం తిని తెచ్చుకున్న వాటర్ కూడా అయిపోవడంతో వాటర్ తీసుకొని వచ్చానండి. టూ ఓ క్లాక్ అయింది. మంచి ఎండ అయిందండి. ఎండాకాలం అయితే బాగా స్టార్ట్ అయిపోయిందండి. ఈ ఎండలకు జాగ్రత్తగా ఉండండి ఎవరైనా. నేను కష్టపడాలి, నా మనసులో ఉంది కదా ఇదంతా నేనే తీసుకోవాలి అనేసి నా మనసులో ఉంది కనుక నేను ఎత్తగలిగానండి. నా మనసులో ఏ కొంచెం కూడా థాట్ అనేది లేకపోతే మాత్రం ఈ మట్టి ఎత్తలేను. చూసారా ఎంత మట్టి ఎత్తానో. బాత్రూమ్ లెట్రూమ్ మొత్తం నింపిన సగానికి ఎక్కువ అయిపోయిందండి. పావంతు మట్టి ఉందండి. ఇంకా అటుపక్క ఈసారి స్తంభం సైడ్ ఎత్తిపోసానండి. చూసారా అంతా. ఇప్పుడు అది కూడా నింపి కింద ఖాళీ ప్లేస్ కూడా నింపానండి. వన్ థర్టీ వరకల్లా అది కంప్లీట్ చేసుకొని ఒక ఇరవై ఇరవై ఐదు టెంకల వరకు ఉంచాను. ఇక నాకు లేవట్లేదు టెంకలు. నేను అన్నానికి వెళ్ళినప్పుడు బాబు కూడా అన్నానికి వచ్చిండు. వస్తే అన్నాను కదా, నీ స్టడీ అయిపోగానే ఫైవ్కి పంపిస్తారా సిక్స్ పంపిస్తారో, రాగానే ప్లాట్ దగ్గరికి రానన్న, కింద మంటుంది, నాకు ఇక శక్తి సరిపోవట్లేదు, టెంకెలో మట్టి ఎత్తుకొని గోడ మీద పెట్టాలి కదా, అస్సలు శక్తి సరిపోవట్లేదు రా అంటే ఇంకా బాబు రాకముందుకే అండి. ఇంకా మధ్యాహ్నం అన్నం తిని వచ్చాక నాకు అస్సలు ఓపిక లేదండి. ఓపిక అంటే టెంకెలో ఎత్తుకొని ఆ టెంక గోడ మీద పట్టే ఓపిక లేక ఇంక అప్పుడు ఒక టూ థర్టీ టూ థర్టీ కాదండి త్రీ దాకా కూర్చున్నానండి. అక్కడ కొత్తిల్లు ఉంది కదా, కొత్తింటి దగ్గర త్రీ వరకు జరసేపు కూర్చున్నాను. జరసే ఇంకో త్రీ నుండి వచ్చానండి. ఈ రూమ్ అన్న చాలా హైట్ ఉంది, ఈ మట్టి అనేది అనగట్లేదండి. ఈ రూమ్ అయినా నీట్గా చేసుకుందాం, వాడు వస్తానికి లేట్ అవుతుంది కదా. ఈ రూమ్ కాదండి, ఇంత ముందుకు ఇంకా మూడు రూములు ఉన్నాయి. ఆ మూడు రూములు బాగా నీట్గా చేశానండి, ఎత్తి కొట్టాను. కాకపోతే అది వీడియో తీయలేదు. అవి అయిపోయాకనే ఇది చాలా హైట్ ఉంది, దీనికన్నా హైట్ ఇంకొక రూమ్ ఉందండి. ఆ మట్టి ఎలా ఎత్తాలో ఇక నాకు అర్థం కావట్లేదు. అదిగాక ఇప్పుడు మా ఇంటి పైకి ఎక్కాలంటే కింద మట్టి లేదండి. ఇంక ఇందులో ఎక్కువ ఉంది కదా మట్టి, అదంతా దువ్వుకొని బాట ఎక్కాలన్నా ఇప్పుడు ఎట్లా అంటే కాలు ఎంత లేపినా అంత హైట్ కాలు లేవట్లేదు, ఎక్కువస్తలేదు, మస్తు ఇబ్బంది అవుతుంది. నాకే ఇంత ఇబ్బంది అవుతుంది అవుతుందంటే ఇక మా ముసలోళ్ళకైతే ఇంకా ఎక్కువ ఇబ్బంది అవుతుంది కదా. ఇంకా ఎక్కువ ఉన్న మట్టి మొత్తం ఆడ బాటకు పోసుకుందాం అనేసి ఇంకా అలాగే ఈ టెంకెలల్లో ఎత్తే ఓపిక లేదండి. మళ్ళీ టెంక గుంజుకపోవాలి, ఆడ పెట్టాలి. అందుకే ఇంకా పారతోటే గుంజుకుంటా గుంజుకుంటా పోయి మంచిగా ముందైతే పోసానండి. ప్లాట్ ఎక్కొచ్చే అంత హైట్ అయితే పోసాను. అది అణుగుతుందండి, అలాగే ఉండదు ఆ మట్టి అయితే. ఇంకెక్కువ ఉన్న మట్టి ఎక్కువ ఉన్న మట్టి మొత్తం తెచ్చి ఒక ఒక సైడే పోసాను, ఇంకొక సైడు పోయలేదండి. ఈ సైడ్ అయినా ఎక్కువ వస్తుందేమో, ఎక్క రావాలి ఫస్ట్ ఇది అనేసి ఇంకొక సైడే పోసుకున్నానండి. చూడండి మా బాబు కూడా వచ్చేసిండు. ఇప్పుడు వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుందండి.
ఎగ్జాక్ట్గా ఇంకా బాబు రాగానే ఇంక ఇది ఇక్కడ అడిగాను, ఏమేం చేసావమ్మా ఇవాళ పనులు అంటే ఇంక అన్నీ బాబుకు చెప్తున్నాను. ఆ రూమ్ చేశాను, ఈ రూమ్ చేశాను, కింద మట్టి ఎత్తిపోసాను, ఇక కొంచెం ఉంది నాన్న, నాకు చెయ్యి సహకరించట్లేదు, బలం సరిపోవట్లేదు, నేను ఎత్తి నీకు గోడ మీద పెడితే నువ్వు ఎత్తుకొచ్చి ఇక్కడ పోదు అని చెప్పాను. ఇంకా సరే బాబుండి ఇంక సరే ఎత్తుదురా పోదామని అన్నాడు. ఇంకా ఈ రూమ్ ఈ సగానికి వదిలిపెట్టానండి, ఇది ఇంకో రోజు చేసుకుంటాను. ఇది ఇక్కడ వదిలిపెట్టి ఇంకా బాబు నేను పోయానండి. కింద నుంచి టెంకెలు ఎత్తి గోడ మీద పెట్టేంత శక్తి వాడికి కూడా సరిపోదండి. ఇంకా నేనే పెడతాను, నువ్వేమైనా టెంకలు తీసుకొచ్చి ఇక్కడ పోయి అని చెప్పాను. ఇంకా నేను కింద ఎత్తుతూ ఉంటే మా బాబు టెంకలు తీసుకొచ్చి ఇక్కడ బాటా మంచిగా ప్లాట్ ఎక్కేటట్టు ముందు పోసాడండి. ఈరోజు అయితే ఇంత కష్టపడ్డాను, ఎంత ఒళ్ళు అయితే పులిసిపోయిందండి. నేను చెప్పులు వేసుకోకుండా మట్టిలో నడిచాను కదా, కాళ్ళు అయితే ఒత్తుకుపోయినాయి, చేతులు కూడా నొప్పి పెట్టినాయండి. ఇంత కష్టపడుతున్నాను కానీ ఇంక సుఖం అనేది ఎప్పుడు దొరుకుతుందో ఏమోనండి. ప్లీజ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ ప్లీజ్ ఎంతో సపోర్ట్ ఇవ్వాలని ఎన్ని వీడియోలు అప్లోడ్ చేస్తే సపోర్ట్ మాత్రం మాకు దొరకట్లేదండి. Thank you for watching. Bye bye.